దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మీ అందరికీ క్రీస్తు పేరిట శుభములు, క్రీస్తు పేరిట వందనములు. ఈరోజు ధ్యానాంశము కొరకు కీర్తన గ్రంథము 32వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూసుకుందాం. కీర్తన గ్రంథము 32వ అధ్యాయము 7వ వచనము.
నా దాగుచోటు నీవే.
నా దాగుచోటు నీవే.
శ్రమలో నుండి నీవు నన్ను రక్షించి
శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. చాలు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈ రోజు నా తండ్రి నీ మందిరమునకు చేర్చి నా తండ్రి నిన్ను ఘనపరచడానికి, నిన్ను స్తుతించడానికి నీవు ఇచ్చిన సమయం బట్టి నీకే వందనాలు. ఇప్పటివరకు పాటల ద్వారా, మా వాక్యము ద్వారా, వాక్య పఠనము ద్వారా మాకు తోడై ఉన్నారు నాయన. కొద్ది నిమిషాలు నా తండ్రి మాతో మాట్లాడండి. మా అంతరంగంలో ఉన్న సమస్తము నీ కోసమే జీవించే భాగ్యం దయచేయండి. నా ప్రభువు రక్షకుడైన యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. హల్లెలూయా. అందరి చేతులెత్తి ఒకసారి హల్లెలూయా చెప్పుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శ్రమలలో, మన ఇరుకులలో, మన ఇబ్బందులలో, మనము శ్రమలు కలిగినప్పుడు, మనము ఇబ్బంది కలిగినప్పుడు, మనకు అనారోగ్యము కలిగినప్పుడు, మనం అనారోగ్యము కలిగిందనుకోండి, ఎక్కడికి పరిగెత్తుతాం? హాస్పిటల్కి, డాక్టర్కి పరిగెత్తుతాం. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో శ్రమ లేకపోతే ఇరుకులు, ఇబ్బందులు, కుటుంబంలో బాధలు, ఇవన్నీ కలిగినప్పుడు, శ్రమ కలిగిన, అనారోగ్యము కలిగిన మొట్టమొదటిగా మనము ఆశ్రయించవలసిన చోటు ఏది? మొట్టమొదటిగా మనం ఎవరిని ఆశ్రయించాలి? దేవుని ఆశ్రయించాలి. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది కదా, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని రాయబడి ఉన్నది. మనుషులను ఆశ్రయించొద్దని నేను చెప్పలేదు, కానీ మనుషులందరికంటే దేవుడు ఉత్తమమైన వాడు. అవును కదా? దేవుడు ఉత్తమమైన వాడు. దేవుడు మనుషులలాగా పక్షపాతి కానే కాదు. ఒక మనుషుడు ఒక మనిషికి సహాయం చేయటానికి ముందుకు రాకపోవచ్చు, కానీ దేవుడు మనుషులందరికీ సహాయము చేయటానికి ఆయన ముందుకు వస్తాడా, రాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మన శ్రమలలో, మన ఇరుకులలో, మన ఇబ్బందుల్లో మనం ఎవరిని ఆశ్రయించాలి?
దేవుణ్ణి ఆశ్రయించాలి. తర్వాత మన కుటుంబంలో మన తల్లిదండ్రులను ఆశ్రయించుతాం, మన బిడ్డలు ఆశ్రయించుతాం. అలాగే మన కుటుంబంలో జరగరాని విషయాలు జరిగినప్పుడు బంధుమిత్రులు ఇలాగా అందరినీ మనం ఆశ్రయం కోరుకుంటాం. ఇక్కడ చదవబడిన వాక్యము ఏమిటంటే, నా దాగుచోటు నీవే. ఎక్కడ దాక్కోవాలి మనం? మనం శ్రమలు కలిగినప్పుడు, మన ఇబ్బందులు కలిగినప్పుడు మనము దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటే అదే శ్రమలలో మనము దాగుకునే స్థలం, అదే మనకు శ్రమలలో విడుదలనిచ్చేది, అదే మన శ్రమలలో కాపుదల కలుగజేసేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ దావీదు మహారాజు అంటున్నాడు కదా, అయా నా దాగుచోటు నీవే. ఎందుకు ఆయన దాగుచోటు? అందుకు ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు సౌలు ద్వారా, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు తన బిడ్డల ద్వారా, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు రాజ్యభారము ద్వారా. ఈ శ్రమలన్నీ తలపోసుకుంటూ, అయ్యా నా దాగుచోటు నీవే కదయ్యా, నేను గాఢాంధకారపు లోయలో సంచరించిన నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఎందుకంటే నీవు నా కాపరివి, నీవు నా కాపరివి కాబట్టి నిన్ను నేను ఆశ్రయించానయ్యా, నీ సన్నిధికి వచ్చానయ్యా అని చెప్పేసి ఆ యొక్క దావీదు మహారాజు దేవుని సన్నిధిలో ఇక్కడ 32వ కీర్తనలో 7వ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, సముద్రము మధ్యలో చెప్పేది జాగ్రత్త కలిగించండి, నా వైపే చూడండి. సముద్రము మధ్యలో ఒక బండ ఉందట. ఆ బండలో ఒక పిచ్చుకలో నివాసము ఏర్పాటు చేసుకున్నాయట కదా. సముద్రపు మధ్యలో మనుషులు ఎవరన్నా నివాసం చేసుకుంటారా? ఏ మనుషుడు కూడా నివాసము చేసుకోలేడు. ఆ సముద్రం మధ్యలో జాలరులు వేటకు మాత్రమే వెళతా ఉంటారు. అయితే ఆ సముద్ర మధ్యలో కొన్ని పిచ్చుకలు ఆ సముద్ర మధ్యలో బండలో నివాసం ఏర్పాటు చేసుకున్నాయట. ఓ గొప్ప తుఫాన్ వచ్చింది, సముద్రమంతా అల్లకల్లోలమైపోయింది. అవి ఆహారం కోసం బయటకు తిరుగాడుతూ వస్తూ ఉంటాయి. కానీ అవి రాత్రిపూట బండ మీద పడుకుని నిద్రపోతా ఉంటాయట. కానీ అలాంటి సమయంలో సముద్రం ఒక్కొక్కసారి అలలు వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి తుఫాను వస్తూ ఉంటది. ఆ తుఫాను వచ్చినా అలలు వచ్చినా అవి సంవత్సరాల తరబడి ఎలా ఉన్నాయట? కాపాడబడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎందుకు కాపాడబడుతున్నాయి? ఇక్కడ అలలు వస్తున్నాయి, తుఫాను వస్తుంది. ఆ ఒక్కొక్కసారి పెద్ద తుఫాను వచ్చి ఆ బండ కూడా ఏమైపోతుందట? ముంచివేయబడుతుంది కదా. ఆ తుఫాను వచ్చేసి ఆ నీళ్ళన్నీ ఆ బండ మీద నుంచి జారి మరలా కిందకి వెళ్ళిపోతుంది. మరి ఆ పిచ్చుకలు కాపాడబడుతున్నాయి ఎందుకు?
ఎందుకు కాపాడబడుతున్నాయి? ప్రియమైన దైవ బిడ్డలారా, ఆ తుఫాను వచ్చినప్పుడు, ఆ ఇబ్బందులు కలిగినప్పుడు, అవి భయంకరమైన శోధనలు ఎదుర్కొన్నప్పుడు ఆ బండ చాటున ఆ చిన్న త్వరలో అవి ఏం చేస్తున్నాయట?
నాకు హల్లెలూయా.
దాక్కుంటున్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి అంత తుఫాను వచ్చినప్పుడు, అలల పైన కొట్టబడుచున్నప్పుడు ఆ బండ చాటున దాక్కుని ఆ పిచ్చుకలు ఏం చేస్తున్నాయట? గుడారములో ఆ యొక్క త్వరలో దాక్కునబడుతున్నాయి. మనకు శ్రమలు కలిగినప్పుడు ఇంకా బైబిల్ గ్రంథంలో ఉంటుంది కదా, నీ బలిపీఠము యొద్ద పిచ్చుకలకు నివాసము స్థలము కలదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క బలిపీఠములో అంటే దేవుని మందిరములో పిచ్చుకలు నివాసం చేస్తున్నానయ్యా, మరి నాకు కూడా నీవు నివాసము కలుగ చేయవా? అయ్యే నా దాగు చుట్టూ కూడా అదేగా నా తండ్రి, నా అనేక శ్రమలు ఎదుర్కొంటున్నాను, బాధలు ఎదుర్కొంటున్నాను, ఇబ్బందుల్లో సాగుతున్నానయ్యా, నాకు కూడా దాగు చోటు నీవే.
నీవే.
మనము ఆ చిన్న పక్షులైతే సముద్రంలో బండ చాటున త్వరలో దాక్కుంటున్నాయి. మరి మనం ఎక్కడ దాక్కోవాలి? మనం ఎక్కడ దాక్కోవాలి? మనకు శ్రమలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, భయంకరమైన శోధనలు కలిగినప్పుడు, వ్యాధి బాధల్లో తట్టుకొని శ్రమ కలిగినప్పుడు క్రీస్తు అనే బండ చాటుకు మనము రావాలి.
వెళ్ళాలి.
క్రీస్తు అనే బండ చాటుకు మనం వచ్చినప్పుడైతే మన శ్రమల నుంచి దాచబడతాం, మన శ్రమల నుంచి విడుదల పొందుకుంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈరోజు మనం ఒక మంచి వాక్య భాగం ఒకటి రెండు వాక్యాలు చూసుకున్నాం, మనం ముగించుకుందాం. అయితే దేవుని సన్నిధిలోకి వచ్చి మనం ఏం చేయాలట? ఏం చేయాలి? ఆయన సన్నిధిలోకి వచ్చి మనకున్న శ్రమలను బట్టి ఆయనకు రెండు చేతులెత్తి ప్రార్థన చేయాలి.
చేయాలి.
రెండు చేతులెత్తి ఆయనకు మొరపెట్టుకోవాలి. అయ్యా, నా శ్రమలలో మమ్మల్ని విడిపించేవాడు నీవేనని చెప్పేసి ఆయన దగ్గర మొరపెట్టుకొని, ఎలా మొరపెట్టాలంటే మన రాత్రి కాలంలో చెప్తాం. ఎలా మొరపెట్టాలట? మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనంలో రాయబడి ఉంది కదా. చకా చకా వాక్యం చదువుకుంటాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము చాలా అద్భుతమైన మాట ఉంది. ఇప్పటి వరకు మనం ఇటు మాటలు మనం విని ఉండలేదేమో. ప్రియమైన దేవుని, మీరు ఉపవాసము చేయించున్నప్పుడు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న మీ తండ్రికి కనబడవలెనని మీరు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొని అప్పుడు రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు కాక నీకు ప్రతిఫలం ఇచ్చును.
ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనపడవలెనని కాక రహస్యమందున్న మీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొను. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నీకు ప్రతిఫలం ఇచ్చును.
అందరి చేతులెత్తి హల్లెలూయా చెప్పుకుందాం. దేవుని సన్నిధిలోకి మన శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలట? మన ఇబ్బందులు కలిగినప్పుడు ఏం చేయాలట? మన శరీర సంబంధమైన మన తలను అంటుకొని, అంటే తలస్నానము చేసి దేవుని మందిరంలోనికి వచ్చి అదే విధముగా నీ ముఖాన్ని కడుక్కొని మనం ఏం చేయాలట? దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. హల్లెలూయా. మనం చెప్పుకుందాం, తల స్నానము చేయడం అంటే బైబిల్ గ్రంథంలో హెబ్రీ భాషలో రాయబడి ఉంటది కదా, మీరు తలపైన నూనె పోసుకొని, అంటే తలపైన దేవుని యొక్క పరిశుద్ధ తలము పోయబడాలి, పరిశుద్ధ తైలము పోయబడాలి. ఆ పరిశుద్ధ తైలము నీ యొక్క తల మీద ఎప్పుడైతే పోయబడిందో నీవు పరిశుద్ధపరచబడతావు, నీవు పరిశుద్ధాత్మ చేత నీవు ఆవరించబడతావు. నెంబర్ 1. నెంబర్ రెండవది ఏంటంటే నీవు ముఖము కడుగుకొని దేవుని సన్నిధిలోకి రావాలి. హల్లెలూయా. ముఖం కడుక్కొని దేవుని సన్నిధిలోకి రావాలంటే ప్రియమైన దేవుని బిడ్డలు అందరూ దేవుని సన్నిధిలోకి తానం చేసి వస్తారు. అందరూ దేవుని సన్నిధిలో ముఖం కడుక్కొని వస్తారు కదా. దీంట్లో ఉన్న లోతైన అర్థం ఏంటంటే, దీంట్లో ఉన్న లోతైన భావం ఏంటంటే, దేవుడు ఈ హెడ్ అనగా ఈ తల, ఈ తలలో దేవుడు మనకు అనేకమైన భాగాలు మనకు ఇచ్చాడు. జ్ఞానేంద్రియములు కూడా ఈ తలలోనే మనకు ఇచ్చాడు. జ్ఞానేంద్రియములు అంటే ఏంటి అమ్మా? కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మము, ఈ 5 కూడా జ్ఞానేంద్రియములు. ఇవి లేకపోతే మనుషుడు జీవించడం కష్టం. శరీరానికి స్పర్శ లేకపోతే మనం ఏదైనా చేయగలమా? శరీరానికి స్పర్శ లేకపోతే ఏమైపోతుందంటారు? అతనికి పెరాలసిస్ జబ్బు వచ్చిందంటారు. ఎందుకంటే నా శరీరం కదల్చబడదు. ఆ శరీరం మనం అంటుకున్న అతనికి అంటుకున్నది ఏదో కూడా అతనికి తెలియదు. అది శరీరము జ్ఞానేంద్రియం, అది జ్ఞానము కలిగినది. ఇక ఈ కళ్ళు, మొట్టమొదటిగా ఈ కళ్ళు గురించి మనం చెప్పుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డల, ముఖము కడుగుకొనుట అనగా ఈ కన్నులు నువ్వు తేటగా కడుక్కోవాలి. అంటే కన్నులు కడుక్కోకుండా నేను ఎలాగొస్తానే అంటున్నామో, అది శరీర సంబంధమైనది. నీవు దేవుని మందిరానికి వచ్చినప్పుడు, నీవు దేవుని చేత పరిశుద్ధాత్మ చేత నువ్వు అభిషేకించబడినప్పుడు, దేవుని సన్నిధిలో బాప్తిసం తీసుకున్నప్పుడు, ఆయన రొట్టెలో పాలు పొందుతున్నప్పుడు, ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగుతున్నప్పుడు నీ కన్నులు తేటగా ఉండాలి, నీ మనోనేత్రములు తెరవబడాలి. నీ కనులు చెడు యొక్క ఆలోచనలను చెడు చూడకూడదు. హల్లెలూయా. నీ కనులు చెడు చూడడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకూడదు. నీ కనులు చెడు వెంబడి చూడకూడదు. నీ కనులు చెడును చూడటానికి ప్రయత్నం ఎన్నడూ కూడా చేయకూడదు. అందుకనే నీ కనులు తేటగా ముఖం కడుక్కోవడం అంటే ముఖముతో పాటుగా నీ కనులు కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. చెడు మాత్రము చూడకూడదు. నువ్వు చెడు చూసావంటే చెడు మాట్లాడకూడదు. రెండవది ఈ నాలుక కదా. ఈ నాలుక బాహ్యమైన ఈ ప్రపంచంలోనే బహు చెడ్డదట, ఘోరమైన వ్యాధి కలగదట. కానీ ఈ నాలుక చాలా చురుకుగా పనిచేస్తుందట. అవునా? అవునా? చాలా చురుకుగా పనిచేస్తుంది. ఎదట వాళ్ళు ఒక్క మాట అంటే మనం 1000 మాటలు అంటే అర్థం అది బహుగా అదిరిపడింది. ఇంకా ఈ నాలుకను స్వాధీనం చేసుకున్నవాడు ప్రపంచాన్నే ఏలుబడి చేస్తాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నాలుకను మనము స్వాధీనం చేసుకోవాలి. ముఖము కడుగొనటం అంటే ఈ నాలుక నీ శరీరంలో ఉన్న చిన్న అవయవమే కానీ అది మంచి మాట్లాడిద్ది, చెడు కూడా మాట్లాడిద్ది. ఒక నాలుక నుంచే, ఒక నోరు నుంచే చెడు మాటలు వస్తాయి. ఒక నోరు నుంచే నువ్వు దీవించుతావు, నీ అన్నదమ్ములను దీవించుతావు, నీ అక్క చెల్లెలను దీవిస్తావు, నీ బంధుమిత్రులను దీవిస్తావు, అందరినీ దీవిస్తావు. కానీ అదే నోట నుండి శాపవచనాలు కూడా వస్తాయా రావా?
వార్త.
అదే నోటి నుంచి శాపవచనాలు కూడా ఇష్టం వచ్చినప్పుడేమో సంకనెత్తుకుంటావు, ఇష్టం లేనప్పుడేమో ఇష్టానుసారమైన దేవుని యొక్క సన్నిధిలో కానీ శాపాలన్నీ వాళ్ళకి నీవు పెట్టేస్తావు. ఆ శాపాల వల్ల వాళ్ళు నశించిపోతే, ఆ శాపాల వల్ల కూలిపోతే మరి నీకు ప్రేమగా ఉంటుందా?
ఉమ్,
ఆ యొక్క శాపాలు కూడా, ఆ శాపాలు పెట్టిన వాడు ఆ యొక్క దేవుని ప్రేమలో ఉండగలిగిన వాడైతే ఆ శాపాలు మరలా నీ వైపుకే.
ఉమ్,
అదొకటి కూడా గుర్తుంచుకోండి. నీ ఎదుటి వాని మీద శాపవచనాలు పలికినప్పుడు ఎదుటివాడు పరిశుద్ధుడైతే ఆ శాపాలు నీ వైపుకే వస్తాయి, అది నువ్వే చుట్టుపట్టుకుంటాయి, నీవు దహించి వేయబడతావు కదా.
ఉమ్, ఆ,
అందుకని నీ నాలుకను నువ్వు జాగ్రత్తగా మన ఫోర్ హెడ్ లో అంటే ఈ ముఖంలో ఎన్ని చెప్పుకున్నాం? రెండు. ఒకటి చెవు, కన్నులు, రెండవది నాలుక. ఈ నాలుకతో పాటు నోరు కూడా. ఇక ఈ యొక్క ఇంకా పవిత్రమైన ఏంటంటే పెదవులు కదా. ఈ పెదవులు చాలా ప్రాముఖ్యమైనవి.
ఉమ్,
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ప్రతి పలికే మాట ఈ పెదవుల ద్వారా వస్తాయి. ఈ పెదవులు సరిగ్గా లేకపోతే నీ మాట నీలో నుంచి బయటికి రాదు.
రాదు.
అందుకని ఈ పెదవులను జాగ్రత్తగా చూసుకో. యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, యెషయా భక్తుడు, అయ్యా నేను ఎలాంటి వాడినట, నేను ఎలాంటి వాడిని, వీళ్ళందరికంటే నేను పాపినయ్యా అన్నప్పుడు,
ఉమ్,
అయ్యో, నేను అపవిత్రమైన
అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను,
ఉమ్,
పెదవులు గల జనుల మధ్యను
నేను అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించితిని.
నివసించువాడను. నేను నశించితిని. రాజును సైన్యములకు అధిపతియగు యెహోవా.
ఇక్కడ చాలా అంతవరకు నేను అపవిత్రమైన పెదవుల కలిగిన జనుల మధ్య నేను సాక్షాత్ ఒక భక్తుడు, ఒక ప్రవక్త మాట్లాడుతున్నాడు. అందుకని దేవుడు ఆ మాట ఆలకించి దేవుడు ఆకాశము నుంచి దేవుడు కాదు ఒక కరువు చేత అగ్ని పంపించి తన యొక్క పెదవులు ఏం చేశాడట? కాల్చాడట.
ఉమ్,
పెదవులు కాల్చిన మరుక్షణమే ఆ పెదవులు, ఆ కాలిన పెదవులు పవిత్రములైపోయినాయి. హల్లెలూయా. మరి నీ పెదవుల నుంచి ఒకవేళ ఉచ్చరింప కాని మాటలను ఉచ్చరిస్తున్నావేమో, కాని మాటలు పలుకుతున్నావేమో, కాని చూపులు చూస్తున్నావేమో, నాలుక నీ స్వాధీనములో లేదేమో, జాగ్రత్త. అలాగే ఇంకొకటి చూసుకున్నట్లయితే ఈ చెవులు కదా, ఈ చెవులు ఏం చేస్తాయంటే, ఈ చెవులు కూడా చాలా భయంకరమైనవి. నాయుడు గారు నేను మేమిద్దరం గురించి చెప్పుకుంటాం, నాయుడు గారి గురించి మేమిద్దరం గురించి అంటే మా ఇద్దరి గురించి చెప్పుకుంటాం, వేరొక వాళ్ళ గురించి చెప్పుకుంటాం కదా. అది మంచిది కాదు. ఏదైనా మంచి విషయం ఏమంటే మా ఇద్దరి గురించే మేము మాట్లాడుకోవాలి, కానీ ఎదుటి వాని గురించి నేను ఎప్పుడు కూడా మాట్లాడుకోవాలి. ఎదుటి వారు లేడు అతను మన దగ్గర కదా, మరి వారి గురించి మనకెందుకు, వారి ఉద్దేశాలు మనకెందుకు, వారి ఆలోచనలు మనకెందుకు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని చెవులు ఏం చేయాలట? చెవులు ఒక మంచి మాటలు మాత్రమే వినాలి. చెడు మాటలు వాళ్ళు పలుకుతుంటే నువ్వు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో, నువ్వు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో. అందుకనే ముఖము కడుగు తలంటుకోవటం అంటే నీ యొక్క నీ హెడ్, నీ తల దేవుని యొక్క పరిశుద్ధ తైలము చేత నువ్వు పోయబడాలి. రెండవది ముఖము కడుక్కోవటం అంటే ముఖములో ఉన్న నీ యొక్క జ్ఞానేంద్రియములు కడగబడాలి. పరిశుద్ధాత్మ చేత నీ జ్ఞానేంద్రియములు కడగబడాలి. నీ పరిశుద్ధాత్మ చేత నీ కన్నులు కడగబడాలి. పరిశుద్ధాత్మ చేత నీ చెవులు కడగబడాలి. పరిశుద్ధాత్మ చేత నీ నాలుక కడగబడాలి. పరిశుద్ధాత్మ చేత నీ యొక్క పెదవులు కడగబడాలి. పరిశుద్ధమైన అగ్ని చేత నీ పెదవులు కాల్చబడాలి. అప్పుడే నీవు దేవుని సన్నిధిలోకి వచ్చి మొరపెట్టుకుంటే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రార్థన అనే విషయం గురించి ఒక్క మాటలు మనం చెప్పుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. నిర్గమకాండము 4వ అధ్యాయం 24వ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఒక మాట చదువుకుని మనం ముగించుకుందాం. నిర్గమకాండము.
అతడు పోవు మార్గమున
అతడు పోవు మార్గమున
సత్రములో 4:24 అతడు పోవు మార్గమున
అతడు పోవు మార్గమున
సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని యెహోవా అతను.
యెహోవాని ఎదుర్కొని. సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండములో పరిశుద్ధుడైన మోషే దేవుని యొక్క పర్వతం ఎక్కి 40 దినములు ఉపవాసం ఉండి క్రిందికి దిగి వచ్చాడు. ఎన్నో సంఘటనలను మోషే ద్వారా దేవుడు జరిపించుకున్నాడు కదా. ఇంకా మొట్టమొదటిసారిగా ఇశ్రాయేలీలకు అమాలేకీయులకి యుద్ధం జరిగింది. బైబిల్ గ్రంథంలో ప్రపంచంలో ఒక యుద్ధం జరిగింది. ఇశ్రాయేలీల మీదకి అమాలేకీయులు యుద్ధానికి వచ్చినప్పుడు మోషే ఏమో కొండెక్కాడు ప్రార్థన చేయడానికి, ఇశ్రాయేలీలేమో యుద్ధం చేస్తున్నారు. హల్లెలూయా. ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో ఇశ్రాయేలీలు ఆనాటి కాలంలో యుద్ధములో నేర్పరులు కాదు. హల్లెలూయా. వారు అప్పటిదాకా బానిసత్వ బ్రతుకులో ఉన్నారు. వారికి ఒక మట్టి కలపడము, ఇటుకలు చేయటము తయారే వారికి వచ్చు, ఇంకా ఏది కూడా వాళ్ళకి రాదు. అయితే ఇశ్రాయేలు యుద్ధం చేస్తున్నారు. యుద్ధ నేర్పరైన బహు ప్రావీణ్యము కలిగిన మోషే ఏమో ఎక్కడున్నాడు? కొండ మీద ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ జరిగిన సన్నివేశం ఏంటంటే, ఇక్కడ యుద్ధం చేస్తుంటే వీరు పక్షముగా మోషే చేతులెత్తి ఆకాశం వైపు తన కన్నులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడట? ఆకాశము తట్టు చేతులెత్తి దేవుని పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ మాట చూసుకున్నట్లయితే 1 తిమోతి 2వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చూసుకుందాం. అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం.
కావున ప్రతి స్థలమందును మనుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి
కావున ప్రతి స్థలమందును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి చేయవలెనని కోరుచున్నారు.
ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
హల్లెలూయా. మన చేతులు ఎత్తేటప్పుడు మన చేతులు ఎలాగ ఉండాలట? అమ్మ ఎలాగ ఉండాలి? ఈ చేతులు ఎలాగ ఉండాలి? అనేక మంది చేతులు చేత రక్తం అంటుకున్నాయట. చేతులు ఏమైపోయినాయట? ఈ చేతులతోనే నువ్వు ఒకరిని చంపేస్తున్నారని చాలా, ఈ చేతులతోనే ఒకళ్ళు బహు భయంకరమైన హత్య చేస్తున్నారని. ఈ చేతులు, ఆ చేతులు ఎలాంటివట? రక్తపు మరకల చేత అవి ఏమైపోయినాయట? పాడైపోయినాయి. అందుకని నీ చేతులు నీ ముఖం కడుక్కున్నట్టుగా, నీ కన్నులు కడుక్కున్నట్టుగా, నీ నాలుక కడుక్కున్నట్లుగా ఈ చేతులు కూడా ఎలా ఉండాలట? పవిత్రములై ఉండాలట. ఈ పవిత్రమైన చేతులు ఆకాశము తట్టు ఎత్తి దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నట్లయితే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఇక్కడ కూడా మోషే, పరిశుద్ధుడైన మోషే, యాజకుడైన మోషే, ప్రధాన యాజకుడైన మోషే ఆకాశము తట్టి కన్నులెత్తి అక్కడ యుద్ధం జరుగుతుంటే చేతులు ఎత్తాడండి దేవుని వైపు. చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలీలు ఓన్లీ అక్కడ నిలబడ్డారు. యుద్ధము ఎవరు చేశారు? యుద్ధం ఎవరు చేశాడు? దేవుడు యుద్ధం చేశాడు ఇశ్రాయేలీల పక్షంగా. యుద్ధము ఎవరిదట? యుద్ధము ఎవరిదట? యుద్ధము యెహోవాదే. మన మీద శత్రు సైనికులు వచ్చినప్పుడు, మన మీద, మన కుటుంబం మీద శత్రువులు దాడి చేయడానికి వచ్చినప్పుడు, మన కుటుంబం నుంచి అపవాదులు మనం ఎదిరించినప్పుడు మనం ఎవరికి అవకాశం ఇవ్వాలట?
దేవుడికి అవకాశం ఇవ్వాలి. ఆ దేవుడికి అవకాశం ఇచ్చినట్లయితే ఆయనే మన పక్షముగా యుద్ధం చేస్తాడు. అప్పుడు అమాలేకీయులందరూ ఓడిపోయారు, శత్రువులందరూ ఓడిపోయారు, ఇశ్రాయేలుకు జయము వచ్చింది.
సరే,
దేని వల్ల? ఒక యాజకుడు ప్రార్థన చేయడం వల్ల, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయడం వల్ల ఆకాశమందున్న దేవుడు సైన్య సమూహానికి అక్కడ పంపించాడని.
దేవుడు వల్ల.
ఒక దూత 1,80,000 మంది సైనికులతో సమానమట. హల్లెలూయా. ఎంతమందితో సమానం? 1,80,000 మందితో సమానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కూడా మధ్యాహ్నకాల సమయంలో ప్రార్థన చేసినట్లయితే ఆకాశమందున్న దేవుడు నీ పక్షముగా యుద్ధాన్ని చేయుటకు భూమి మీదకి దిగి రావడానికి ఏ మాత్రము కూడా సంశయించడు, ఏ మాత్రము కూడా ఆయన ఆలోచించడు. అట్టి విధముగా మనం ప్రార్థన చేద్దాం. మనం ఎవరి దగ్గర దాక్కోవాలి, ఎక్కడ ఆశ్రయించాలి? నా దాగు చోటు నీవే అని దావీదు మహారాజు అంటున్నాడు కదా. దేవుని మనం శ్రమలు కలిగినప్పుడు, మనకి ఇబ్బందులు కలిగినప్పుడు, అనారోగ్యములు కలిగినప్పుడు, భయంకరమైన శోధనలు కలిగినప్పుడు నువ్వు దైవజనుడితో కలిసి రెండు చేతులు ఎత్తి చేతులను పవిత్రము చేసుకొని, నీ తలంటుకొని, నీ ముఖం కడుక్కొని, నీ మోకాళ్ళ వచ్చి ఎప్పుడైతే చేతులెత్తి ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు జవాబు దేవుడు దయచేయనుగాక. అటు జవాబును పొందుకుంటాం, అటు దేవుని దీవెనలు మనందరము పొందుకుంటాం. ఇటు దేవుని వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యము నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మమ్మల్ని పవిత్రపరచండి, మా కన్నులు పవిత్రపరచండి, మా నాలుకను పవిత్రపరచండి, మా పెదవులు పవిత్రపరచండి, మా చేతులు పవిత్రపరచండి, మా దేహమంతా పవిత్రపరచి మాలో ఉన్న శ్రమల నుంచి విడిపించి, మాలో ఉన్న అనారోగ్యం విడిపించి మేమందరము నీ రాజ్యానికి వారసులుగా చేయమని నా ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి క్రీస్తు వందనములు. ఈ వాక్యము కనుక మీరు అంగీకరించి మీ హృదయాల్ని నచ్చి మీకు ప్రేరేపించినట్లయితే మా ఈ యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు. ఇటు వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
కాదు.